AM న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా గిద్దలూరు పట్టణంలో మిస్టర్ చాయ్ ప్రాంగణం నందు ప్రత్యక్ష ప్రసారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం వీక్షించేందుకు తరలివచ్చిన గిద్దలూరు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మన AM న్యూస్ ప్రతినిధి కాశీం వలితో మాట్లాడుతూ, పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు శ్రమించారని, అలాగే బడుగు బలహీన వర్గాలకు ఆయన వెన్నంటూ ఉంటారని, సూపర్ సిక్స్ పథకాలపై చెప్పిన మాట కట్టుబడి ఉండే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో ముత్తుముల అశోక్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు నియోజకవర్గ ప్రజలకు తెలుసని, గతంలోనే ఇంత అభివృద్ధి నియోజకవర్గ అభివృద్ధి శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డితోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ బలపడిన రోజుగా కూటమితో పాటు ముందుకు కొనసాగుతామని నాయకులు స్పందించారు.
ఈరోజు
ఆయనతో మాట్లాడుతాను సార్.
AM న్యూస్ గిద్దలూరు. ఇప్పుడు మన టిడిపి నాయకులు, గిద్దలూరు నియో నియోజకవర్గ ముఖ్య కార్యకర్తలు, నాయకులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు చాలా మంది ఇక్కడ గుమిగూడడం, అలాగే అన్నదానం కూడా చేయడం ఇలా జరిగింది. అడుగుతాం, ఎలా ప్రజా స్పందన ఎలా ఉంది, ఈ గెలుపుకు ప్రధాన కారణాలు ఏంటి, మన నాయకులతో అడుగు చెప్పండి సార్.
గిద్దలూరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాం. ఇవాళ చాలా సుదినం. దాదాపు నాలుగోసారి చీఫ్ మినిస్టర్గా పట్టాభిషేకమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అసలు ఎన్ని రకాలుగా క్షోభకు భయభ్రాంతులు గురి చేసిన తన యొక్క నీతి నిజాయితీతో ముందుకెళ్ళి ఇవాళ పట్టాభిషేకానికి ఆయన అర్హులు అయినారనంటే, అదే కాదు, పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి పెట్టినటువంటి శ్రీ ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన తెలుగుదేశంలో అలాంటి పార్టీని నలభై సంవత్సరాలు కాపాడుకుంటా వచ్చినటువంటి ఏకైక నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దళిత బహుజన బలహీన వర్గాలు కూడా ముందుకెళ్తూ వాళ్ళు కూడా ఆర్థికంగా సామాజికంగా ముందు పోవడానికి కారణమైనటువంటి ఏకైక పార్టీ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ. దానిని పక్కదోవ పట్టించకుండా అతి నీతవంతమైనటువంటి పరిపాలనలో దాదాపు ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ యాభై రెండు రోజులు జైల్లో వేసినా కానీ గత ప్రభుత్వం వారి యొక్క కక్షలకు నిర్దాక్షిణ్యమైనటువంటి క్షోభకు గురి చేసినా కానీ ముందుకెళ్ళి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఈరోజు మాకందరికీ కూడా గిద్దలూరు నియోజకవర్గంలో మా నాయకులు, మా శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి కష్టము, కృషి ఫలితంగా మూడు రకాలైనటువంటి పార్టీల ఉమ్మడి పార్టీల ద్వారా బీజేపీ అటు జనసేన పార్టీల ద్వారా సహకారం తీసుకొని అహర్నిశలు కష్టపడి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో లేనటువంటి పరిస్థితిని మార్చి ఈరోజు ఏకైక నాయకుడిగా ప్రజలకు నేనున్నానంటూ ముందుకు వచ్చినటువంటి శ్రీ అశోక్ రెడ్డి గారిని కూడా ఈ సమయంలో మేము అనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాబో పరిపాలన ఈ రాష్ట్రంలో ఉమ్మడి పరిపాలన, అనేక రకాల జాతులు, అనేక రకాల కులాలు, అనేక మతాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో అన్నిటికీ అతీతంగా పరిపాలించేటువంటి విధానాన్ని ఈ నారా చంద్రబాబు నాయుడు కానీ, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ పార్టీ పురంధరేశ్వరి గారు కానీ వీరు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లి ప్రజల యొక్క యోగక్షేమాలను బాగా ఆర్థిక సంక్షోభం ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని, అప్పుల పాలైనటువంటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరిస్తారంటే ఉద్దేశంతో ఈ ప్రజలు దాదాపు నూట యాభై నాలుగు సీట్లను ఏకైక నిర్ణయంతో, ఏకైక తీర్మానంతో గెలిపించినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలోనే మోడీ గారి దగ్గర ఒక మంచి పరిపాలకుడుగా అనిపించుకున్నటువంటి బీజేపీ సారథి మోడీ గారి దగ్గర ఈ రాష్ట్రం లేనిది, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకులు లేనిది, ఈ దేశం లేదన్నటువంటి మాదిరిగా నిలబడినటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మేమందరము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చెప్పండి, ఇప్పుడు సూపర్ సిక్స్ గురించి మీరు ఏమంటారు? ఈ పదవులన్నీ గత ప్రభుత్వంలో లే దానికన్నా మించి అభివృద్ధి అనేది ఉంటుందా?
మాకు.